నమస్తే అండి. ఇంతకుముందు ఈ ఒక్క ప్యాకెట్ వాడితే చాలు చనిపోయే మొక్క బ్రతుకుతుంది అని చూపించాను కదా. ఆ మొక్కే ఇప్పుడు ఇలా ఉంది చూడండి. ఫ్లవర్సు ఎంత బాగా గ్రీనరీగా, ఆకులు చాలా బాగుంది కదా. అంతేనండి, ఒక ప్యాకెట్ వాడితే ఇంత గ్రీనరీగా చాలా బాగా ఫ్లవర్సు చాలా పెద్దవిగా వస్తాయి, కలర్ కూడా బాగుంటుంది. ఇంతేనండి, మనకు కాఫీ తాగినప్పుడు ఎంత ఎనర్జీ వస్తుందో అలా మొక్కకు కూడా ఎనర్జీ వచ్చినట్లుంది చూడండి, ఎంత బాగుందో. దీనికి పిండి నల్లి ఉందండి. అలా మనం ద్రావణాలు కొట్టుకోకుండా ఇలా పట్టుకొని ఆకుతో సహా తీసేస్తే అది సరిపోతుంది చూడండి, తెల్లగా అలా. అంతేనండి, చేతికి మించిన ఆయుధం లేదు. మన మొక్కలు ఇలా చేతితో చేసుకుంటే సరిపోతుంది. బాయ్.